ఒక ప్రాపర్ ఛానల్లో వెరిఫికేషన్ చేయలేదు. జీవో ఏంటి? 2009 జీవో. అంటే నాలుగు రకాల వైకల్యాన్ని మాత్రమే గుర్తించేటట్లుగా సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతుంది. కానీ నిజంగా వైకల్యాన్ని ఎలా గుర్తించాలి? 21 రకాల వైకల్యాన్ని గుర్తించాలి. ఇందులో మల్టీ డిజేబిలిటీ సర్టిఫికేట్లు ఇవ్వడం కూడా చాలా అరుదు. అందుకే చాలామంది 15,000 పెన్షన్కి మేము అర్హులు అండి, మేము పూర్తిగా మంచానికి పడి ఉన్నాం, మాకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి. డాక్టర్లు వెరిఫికేషన్ చేసేటప్పుడు కూడా పూర్తి స్థాయి దివ్యాంగుల్ని వారిని ఒక సెపరేట్ కోణంలో వారు చూడలేరు. వీళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ వస్తుందని కొంతమంది వెరిఫికేషన్ డాక్టర్లకే తెలియదు.